ఎపిసోడ్ 58. హెబ్రీయులకు పత్రిక. యేసుక్రీస్తు ప్రభువు యొక్క గొప్పతనం మరియు పరిపూర్ణమైన విశ్వాసం. ప్రియమైన సహోదర సహోదరీలారా, యేసుక్రీస్తు ప్రభువు నామమున మీ అందరికీ వందనాలు. బైబిల్ పుస్తకాల పరిచయం సిరీస్లోని 58వ ఎపిసోడ్కు స్వాగతం. గత ఎపిసోడ్లో మనం ఫిలేమోనుకు పత్రిక నుండి క్షమాపణ మరియు క్రీస్తులో సమానత్వం యొక్క గొప్ప పాఠాలను తెలుసుకున్నాం. ఈ రోజు మనం చూడబోయే హెబ్రీయులకు పత్రిక కొత్త నిబంధనలో ఒక ప్రత్యేకమైన మరియు లోతైన సిద్ధాంతపరమైన లేఖ. ఈ పత్రిక ప్రధానంగా యూదు క్రైస్తవులకు వ్రాయబడింది. వారు క్రీస్తును విడిచిపెట్టి తిరిగి యూదామత ఆచారాలకు వెళ్లాలని ప్రలోభపడ్డారు. హెబ్రీయులకు పత్రిక రచయిత ఎవరో స్పష్టంగా తెలియదు. కాని చాలామంది పండితులు దీనిని అపొస్తలుడైన పౌలుకు ఆపాదించారు. ఈ పత్రిక యొక్క ప్రధాన ఇతివృత్తం యేసు క్రీస్తు ప్రభువు అన్నిటికంటే గొప్పవాడు, జీసస్ is superior అని బోధించడం. మోషే యాజకత్వం, ధర్మశాస్త్రం మరియు బలుల కంటే క్రీస్తే గొప్పవాడని ఈ పత్రిక వివరిస్తుంది. రచయిత మరియు వ్రాయబడిన కాలం. రచయిత తెలియదు, కాని పౌలు, బర్నబా లేదా అపొల్లోస్ వంటివారు అయి ఉండవచ్చు. వ్రాయబడిన కాలం క్రీస్తు శకం 64-68 మధ్య కాలంలో యెరూషలేము దేవాలయం నాశనం కాకముందు వ్రాయబడింది. పుస్తక ఉద్దేశ్యం క్రీస్తు యొక్క గొప్పతనం. యేసుక్రీస్తు ప్రభువు పాత నిబంధన యొక్క వ్యవస్థ కంటే ఎంత గొప్పవాడో చూపించడం. విశ్వాసంలో నిలకడ, కష్టాలు మరియు హింస ఉన్నప్పటికీ విశ్వాసాన్ని విడిచిపెట్టవద్దని ప్రోత్సహించడం. ప్రధాన యాజకుడు క్రీస్తు పరిపూర్ణమైన ప్రధాన యాజకుడు అని మరియు ఆయన బలి పరిపూర్ణమైనదని చూపించడం. హెబ్రీయులకు పత్రిక అధ్యాయాల వారీగా లోతైన వివరణ. ఈ పుస్తకంలో 13 అధ్యాయాలు ఉన్నాయి. మొదటి 10 అధ్యాయాలు సిద్ధాంతాన్ని మరియు చివరి 3 అధ్యాయాలు ఆచరణాత్మక జీవితాన్ని వివరిస్తాయి. భాగం 1. క్రీస్తు యొక్క గొప్పతనం. అధ్యాయాలు 1 నుండి 10. అధ్యాయాలు 1 నుండి 2. క్రీస్తు దేవదూతల కంటే మరియు మోషే కంటే గొప్పవాడు అని వివరిస్తాడు. అధ్యాయాలు 3 నుండి 4. క్రీస్తు మోషే కంటే గొప్పవాడు. అధ్యాయాలు 5 నుండి 7. ఈ అధ్యాయాలు క్రీస్తును మెల్కీసెదెకు క్రమంలోని గొప్ప ప్రధాన యాజకుడినిగా వివరిస్తాయి. అధ్యాయాలు 8 నుండి 10. క్రీస్తు యొక్క కొత్త నిబంధన మరియు ఆయన పరిపూర్ణమైన బలి పాత నిబంధన యొక్క యాజకత్వం మరియు బలుల కంటే గొప్పవని వివరిస్తాడు. భాగం 2. విశ్వాసం మరియు నిలకడ. అధ్యాయాలు 11 నుండి 13. అధ్యాయం 11. ఈ అధ్యాయం విశ్వాసంను నిర్వచించి పాత నిబంధనలోని గొప్ప విశ్వాస వీరుల యొక్క చరిత్రను వివరిస్తుంది.
విశ్వాసం లేక దేవుని సంతోషింపజేయడం అసాధ్యం అని బోధిస్తాడు. అధ్యాయం 12. పౌలు మన చుట్టూ ఉన్న సాక్షుల మేఘాన్ని గురించి వివరిస్తాడు మరియు క్రీస్తును చూస్తూ ఓపికతో పరుగు పరుగెత్తమని ప్రోత్సహిస్తాడు. దేవుని శిక్షణ యొక్క ప్రాముఖ్యతను గురించి చెబుతాడు. అధ్యాయం 13. ఈ అధ్యాయం ఆచరణాత్మక సలహాలను ఇస్తుంది. సహోదర ప్రేమ, వివాహాన్ని గౌరవించడం, డబ్బుమీద ప్రేమ లేకపోవడం మరియు సంఘ నాయకులకు విధేయత చూపించడం గురించి వివరిస్తాడు. మన జీవితానికి అన్వయం, హృదయాన్ని తాకే పాఠాలు. ప్రియమైన వారలారా, హెబ్రీయులకు పత్రిక నుండి మనం నేర్చుకోవాల్సిన పాఠాలు చాలా ఉన్నాయి. 1. యేసు క్రీస్తు ప్రభువు యొక్క గొప్పతనం. క్రీస్తు అన్నిటికంటే గొప్పవాడు మరియు ఆయన ఒక్కడే మన రక్షకుడు. 2. విశ్వాసంతో జీవించడం. మనం కష్టాలలో కూడా విశ్వాసంతో జీవించాలి. 3. నిలకడ. హింస మరియు కష్టాలలో ఓపికతో నిలకడగా ఉండాలి. 4. కొత్త నిబంధన. పాత నిబంధన కంటే క్రీస్తు యొక్క నిబంధన గొప్పది. 5. పరిపూర్ణమైన బలి. యేసు క్రీస్తు ప్రభు యొక్క బలి పరిపూర్ణమైనది మరియు అది మన పాపాలన్నిటినీ క్షమించింది. 6. విశ్రాంతి. మనం క్రీస్తులో నిజమైన విశ్రాంతిని పొందుతాము. 7. ప్రధాన యాజకుడు. క్రీస్తు మన ప్రధాన యాజకుడిగా దేవుని కుడిపార్శ్వంలో ఉండి మన కోసం విజ్ఞాపన చేస్తున్నాడు. 8. సహోదర ప్రేమ. మనం సంఘంలో ఒకరినొకరు ప్రేమించుకోవాలి. 9. సంఘ నాయకత్వం. మనం ఆత్మీయ నాయకులకు విధేయత చూపించాలి. 10. పరిగెత్తడం. మనం మన ఆత్మీయ పరుగును పూర్తి చేయాలి. ఈరోజు మనం హెబ్రీయులకు పత్రిక నుండి యేసు క్రీస్తు ప్రభువు యొక్క గొప్పతనం మరియు పరిపూర్ణమైన విశ్వాసం గురించి తెలుసుకున్నాం. తదుపరి ఎపిసోడ్లో మనం బైబిల్లోని 59వ పుస్తకం యాకోబు పత్రిక, the epistle of James గురించి తెలుసుకుందాం. ఈ పుస్తకం విశ్వాసం మరియు క్రియల యొక్క ఆచరణాత్మక సంబంధం గురించి వివరిస్తుంది. మరిన్ని ఆధ్యాత్మిక కంటెంట్ కోసం మా దైవ సన్నిధి యూట్యూబ్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి 10 మందికి షేర్ చేయండి. తదుపరి ఎపిసోడ్ కోసం వేచి ఉండండి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.